హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. మనకి పండగల సీజన్ మొదలైపోయింది. ఏ వ్రతం జరిగినా పూర్ణం లేకుండా పూర్తవదంటారు. అలాంటి పూర్ణాల రెసిపీని ఈరోజు చూపిస్తున్నాను. ఇందులో కొత్త ఏముంది అనుకోవద్దు, ఎందుకంటే నేను కూడా చేస్తాను పూర్ణాలు. కాకపోతే ఇప్పుడు చేసే వాళ్ళందరం మినప్పప్పు ఒకటి, బియ్యం ఒకటి వేసి చేస్తాము. నేను ఇప్పుడు చూపించేది ఆ పద్ధతి కాదండి, వేరే పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి. పప్పు బియ్యం ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పూర్ణాలకి టెక్నిక్ అంతా పూతపిండి తయారు చేయడంలోనే ఉంటుంది. ఇది మరుసటి రోజు మార్నింగ్ అండి. నేను పూర్ణం తయారు చేయడానికి పెసరపప్పు, పచ్చిశనగపప్పు, కొబ్బరి మూడు తీసుకున్నాను. మూడు రకాల పూర్ణాలు తయారు చేస్తున్నాను. పెసరపప్పు పూర్ణాలు వచ్చేసి మీకు వీడియోలో చూపించట్లేదండి, షార్ట్ వీడియో పెడతాను. ఈ వీడియోలో వచ్చేసి పచ్చిశనగపప్పు పూర్ణాలు, కొబ్బరి పూర్ణాలు రెండు చూపిస్తాను. గంట ముందు నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయండి పప్పులు. నేను ముందే నానబెట్టేసుకుని ఉండొచ్చుకున్నాను. కొబ్బరి కూడా తురుముకోవాలి. నేను పప్పు బియ్యం కడిగేసేసి బియ్యం జల్లిగిన్నెలో వేసుకుని వడపోసుకున్నానండి. నీళ్ళన్నీ వడిపోవాలి. ఈ బియ్యాన్ని మిల్లులో ఆడించుకోవాలండి. పిండి మెత్తగా. పప్పు వచ్చేసి మనం ఇడ్లీ పిండి రుబ్బుకున్నట్టు రుబ్బుకోవాలి. బియ్యం ఎంత నానితే అంత బాగుంటాయండి పూర్ణాలు. మిల్లు ఆడించుకుంటాం కదా పిండి. నేను కొబ్బరి తురుముకుంటున్నాను. ఈ తురుము పేరు చూసారా, పాతకాలం ఉందండి, మా నానమ్మల టైంలో ఉన్నది అలాంటివి. కొబ్బరి కూడా తురిమేసుకున్నాను కదా, అయిపోయింది. మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇంకా పప్పులు ఉడకబెట్టేసుకుంటాను. నేను పంచదార తీసుకున్నాను కానీ వాడలేదు, వేద్దాం అనుకున్నాను, వేయలేదు. పచ్చిశనగపప్పు ముందే నానబెట్టేసుకున్నాను కాబట్టి 2 విజిల్స్కి ఉడికిపోయింది. వాటర్ పొంగిపోతున్నాయి అని చెప్పేసి నేను వేరే కుక్కర్లోకి మార్చేసుకున్నాను. ఈ పచ్చిశనగపప్పు కొలత కూడానండి, ఏదైనా సరే గ్లాస్ అయినా గిన్నె అయినా మీరు ఏది కప్పు తీసుకున్నా సరే ఒకటి పచ్చిశనగపప్పు తీసుకుంటే ఇంకొకటి బెల్లం తీసుకోవాలి. కొలత మేము అలా చేస్తాం ఎప్పుడు కూడా. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది మాకు అట్లా. మీకు ఇంకా ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ తీసుకోవచ్చు. పిండి జల్లిస్తూ కనిపించింది మా వారికి మేనత్త అండి, మా మామయ్యకి చెల్లెలు. పప్పులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న వెంటనే కొబ్బరి వేసుకోవాలి. గుప్పుడు కొబ్బరి చాలు. నేను తీసుకున్న గ్లాస్ పచ్చిశనగపప్పుకి ఈ కొబ్బరి సరిపోతుందండి, మరీ ఎక్కువైనా బాగోదు. కొబ్బరి ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటే మీరు కొంచెం వేసుకోవచ్చండి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మనం బెల్లం వేసుకున్న తర్వాత కరిగిన తర్వాత లూజ్ అవుతుంది కదా, అదంతా దగ్గరకు వచ్చేసేయాలి ముద్దలాగా. అప్పుడు దాకా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటుకుంటుంది, తిప్పుతూ ఉండాలి. మనం చేతితో ఉండ చేసినప్పుడు ఉండకు రావాలండి. ఈ పూర్ణం పిండి గట్టిగా ఉందనుకోండి, పూర్ణాన్ని కొంచెం హోలు పడినా బయటకు వస్తుందని భయం ఉండదండి. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి పూర్ణం చేస్తున్నాను. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయక్కర్లేదండి, అట్లాగే వేయించుకోవాలి డ్రైగా.
కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు బెల్లం అండి కొలత. దీనికి యాలకుల పొడి కొంచెం వేసాను. ఈ బెల్లం అంతా కరిగి ఆ లూజ్ మీదనే ఆ బెల్లము కొబ్బరి రెండు ఫ్రై అవ్వాలి. కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. బాగా ముదురు కొబ్బరి అయితే కొంచెం లైట్గా నీళ్ళు చిలకరించుకోవచ్చండి. పచ్చిశనగపప్పు పూర్ణం పిండి రెడీ చేసేసాను కదండి. మా పెద్దమ్మ ఆ పూర్ణం పిండి ఉండలు చేస్తుంది. నేను కొబ్బరి వేయించుతున్నాను. దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలండి ఉండకొచ్చేంత వరకు కూడాను. చూడండి, నేను ఉండకొచ్చింది లేని చూస్తున్నాను. వచ్చేసింది, అయిపోయింది. కలర్ కూడా మారిపోయింది. దించేసుకుంటాను నేను. కొబ్బరి ఉండలు గట్టిగా ఉంటాయి కాబట్టి హోలు పడినా కానీ పూర్ణానికి భయం ఉండదండి, బయటకు వస్తుందని చెప్పేసి అని. చూస్తున్నారు కదా, పెసరపప్పు పూర్ణం, పచ్చిశనగపప్పు పూర్ణం, కొబ్బరి పూర్ణం మూడు రెడీ అయిపోయినాయి. అలా అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిండి కలుపుకోవాలండి. నేను పిండి కూడా ఇడ్లీ పిండిలాగా రుబ్బేసేసి పెట్టుకున్నాను కదా మినప్పప్పు. ఇది బియ్యం పిండి మిల్లు దగ్గర ఆడించుకొచ్చాము. నేను చెప్పాను కదా పూతపిండి కలపడంలో కూడా కొన్ని పద్ధతులు ఉంటాయని చెప్పేసి. ఈ పెద్దమ్మ ఇలా కలుపుతారు అందుకని చెప్పేసి ఈవిడ చేత చేయించాను నేను. 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నారు. కొంచెం సాల్ట్ వేశారు, బెల్లం వేశారు, కొంచెం కొంచెం చప్పగా లేకుండా ఉండటానికి అంతే, ఏమీ లేదు, జస్ట్ వేసామన్నట్టు వాటర్ పోసి కలిపారు. 2 కప్పులకి మినప్పిండి తీసుకున్నారు. పాత రోజుల్లో ఎలానే చేసేవాళ్ళండి. ఈ పెద్దమ్మ వచ్చినప్పుడల్లా మాకు ఎట్లానే చేస్తుంది. మా మామయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వస్తూ ఉంటుంది ఈవిడ. పిండి కొలతలు చెప్పమంటే మినప్పిండిని బట్టి ఉంటుందని చెప్పేసి అన్నారు. పూతపిండి కూడా రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసేసి ఆయిల్ వేసేసుకుంటున్నాను. మినప్పిండి కూడా ఇడ్లీ పిండిలాగా పలచగా ఉండకూడదు అంటండి. మనం ఇడ్లీ కొంచెం పలచగా రుబ్బుకుంటాం కదా, రవ్వ వేసుకుంటాం కాబట్టి దీనికి గట్టిగా ఉండాలంట. బియ్యపిండి వాటర్లో తడిపారు కదా, బియ్యపిండి మినప్పిండి కలిపిన తర్వాత లూజ్ అవ్వకుండా ఉండాలంటండి. ఆవిడ కలిపిన తర్వాత నీళ్ళలో వేసి చూసారు, కొంచెం పిండి వాటర్లో తేలాలంట. పిండి తేలితే పూర్ణం కూడా తేలుతుందంట నూనెలో వేసినప్పుడు. వాటర్లో వేసినప్పుడు వేసిన పిండి వేసినట్టు ఉండాలండి. పాకినట్టు అయిందనుకోండి కొంచెం బియ్య పిండి పడుతుంది పలచన అయినట్టప్పుడు. కొలతలు ఎందుకు చెప్పలేదంటే మినప్పిండి జిగురుని బట్టి ఉంటుందంటండి, పిండి రుబ్బేదాన్ని బట్టి ఉంటుందంట, దాన్ని బట్టి బియ్య పిండి పడుతుందంట, అందుకని చెప్పలేదు. ఆవిడ ఎప్పుడు వాటర్లో అలా చూసుకుని వేసుకుంటారంట. చూస్తున్నారు కదా, పూర్ణాలు వేసేస్తుంది మా పెద్దమ్మ. మా మావయ్య వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఈవిడ లేకుండా జరగదండి ఫంక్షను. ఇప్పుడు కూడా మా మావయ్య వాళ్ళ ఇంటి పనుండి వచ్చారు, నేను ఇంకా పిలిపించి చేయించుకున్నట్ల. ఎందుకంటే నాకు తెలియని పద్ధతి ఆవిడకు తెలుసు కాబట్టి మీ అందరికీ పరిచయం చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేను చేయించానండి. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది, నేనైనా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే వీడియోస్ చేసుకుంటున్నాను కాబట్టి అడిగితే చేస్తానని చెప్పేసి అన్నారు. మా చుట్టాలలో ఏ శుభకార్యం జరిగినా కానీ ఈ పెద్దమ్మ లేకుండా అవ్వదండి. ఇప్పుడు అన్ని రకాలుగా తెలుసు, అన్నీ చెప్తారు, వంటలు కూడా అదే రకంగా చేస్తారు. ఎప్పుడు పిలిచినా ఎవరు పిలిచినా సరేనండి రానని అనరు, అందరికీ వెళ్ళి హెల్ప్ చేస్తారు ఈ పెద్దమ్మ. చూస్తున్నారు కదా పూర్ణాలు ఎంత బాగా వచ్చినాయో.
పూర్ణాలు వేసినప్పుడు వెడల్పు ఉండే బాండి ఉండాలండి. నూనె కూడా నిండుగా ఉండాలి, అప్పుడే పూర్ణాలు బాగా వస్తాయి. వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలి. నేను తక్కువ కాబట్టి చిన్న బాండి పెట్టాను. మా మేనత్తలు కూడా పూతపిండి పద్ధతిలో కలుపుతారండి. పాత రోజుల్లో అంటే పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు కదా, ఎక్కువ ఎక్కువ ఇలా చేసేవాళ్ళు అండి. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న వంటలు అయిపోయినాయి కదా, ఇట్లా చేసుకుంటున్నాం కొంచెం కొంచెం. మేము చేయటం అన్నీ అయిపోయినాయండి. పెసరపప్పు పూర్ణాలు షార్ట్ వీడియో పెడతాను చూడండి. ఇవి వచ్చేసి కొబ్బరి పూర్ణాలు, పచ్చిశనగపప్పు పూర్ణం రెండు. ఈ పద్ధతి మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి పూర్ణాలు, అందరూ ట్రై చేయండి.